గారిని వేదిక మీదకి వచ్చి ఒక రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాము.
Good evening everybody. అందరికీ నమస్కారం. యాక్చువల్గా నాకు అసలు స్టేజ్ ఫియర్ బాగా అసలు శ్రీధర్ అన్న, కానీ రెండు నిమిషాలు రెండు విషయాలైతే నేను చెప్పడానికి వచ్చిన నాకు అసలు చాలా సంతోషంగా ఉంది. అందరూ ఫస్ట్ గల్ఫ్ అన్నలకి అందరికీ పేరు దండాలు, నా ఫేస్బుక్ అభిమానులకి అందరికీ బతుకమ్మ, దీపావళి, ఇప్పుడు మా సార్ చెప్పినట్టు అడ్వాన్స్ అందరు దీపావళి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. ముందుగా ఖతర్ తెలంగాణ జాగృతి నందిని అక్క మీకు దండాక. ముఖ్యంగా చేనేత బతుకమ్మ కొత్త కాన్సెప్ట్ తీసుకున్నారు, వెరీ హ్యాపీ. మా దగ్గర మా సిరిసిల్లాలో నేత కార్మికులు బాగా ఉన్నారు ప్రసాదన్న. ఈసారి మా సిరిసిల్ల చీరలకు కూడా ఖతర్లో ఒక స్థానం కల్పించి మా సిరిసిల్ల నేత కార్మికుల ఆత్మగౌరవాన్ని కూడా దేశ విదేశాల్లో పెంపొందించడానికి మీరు తీసుకున్న మీరు సొంత డబ్బుతో మా సిరిసిల్ల బతుకమ్మ చీరలు కొనుగోలు చేసి అదే బతుకమ్మ చీరలు ఇక్కడ కట్టుకొని ఇక్కడ బతుకమ్మ ఆడడానికి సిద్ధమైన మా ఖతర్ అక్కడ అందరికీ పేరు పేరున మా సిరిసిల్ల నేత కార్మికుల తరఫున దండాలు. సరే, పండగ అంటే ఐదు వేల చీర, పదివేల, ఒక్కొక్కరు యాభై వేల చీర కట్టుకుని ఆడతారు. కానీ మా బతుకమ్మ చీర రెండు వందల తొంభై, కానీ రెండు వందల తొంభై విలువ కాదు ఇక్కడ. మా ఆత్మ సిరిసిల్ల ఆత్మగౌరవం, నేత కార్మికుల ఆత్మగౌరవం, చేనేత కార్మికుల ఆత్మగౌరవం ఈరోజు తెలంగాణ గల్ఫ్ ఖతర్ మహిళలు మా ఇంత ప్రాధాన్యత కల్పించినందుకు అందరికీ పేరు పేరున దండాలు. ఇంత మంచిగా పండగ వాతావరణం వాతావరణం నేను నా మాటల కంటే అక్కడ ఆడుకోవాలి, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మీ అందరి కోసం మా సిరిసిల్ల చేనేత శిల్పిల శిల్పిల పేరు హరిప్రసాద్ అబ్బాయి రింగులో చీర అంటే మామూలుగా అందరు చూస్తూ తెలుసు చీర అంటే ఎట్లా ఉంటుందో, కానీ ఉంగరంలో దూరుతుందంటే చీర దూరదు. ఉంగరంలో దూ దూరే చీరని మా సిరిసిల్ల నేత కార్మికుడు ఇది తయారు చేసిండు. ఇది ఇంతకుముందు ఇవాంకా గారు వచ్చినప్పుడు మా కేటీఆర్ సార్ చేతుల మీద మేడం ఒకటి ఇప్పించారు. తర్వాత మీ ఖతర్ మహిళలకి మీ సంఘానికి గిఫ్ట్ ఇవ్వమని నాతో పంపించారు. ఇది సంఘానికి మా సిరిసిల్ల నేత కార్మికుల మీకు ఒక మేడం చేతుల మీకు ఇస్తాం. సార్ని కూడా
రింగ్లో మరి ఆ చీరను అంత డెలికేటెడ్గా చేనేత కార్మికులు నేసినటువంటి సిరిసిల్ల చేనేత కార్మికుడు హరీష్ హరీష్ గారు ఈ యొక్క హరిప్రసాద్ గారి యొక్క చీరను తన నేయడం జరిగింది సిరిసిల్లలో. ఈ యొక్క శారీని మరి జాగృతి ఖతర్ వారికి.
టూ సైడ్ చేయొచ్చండి. అంతేకాకుండా అగ్గిపెట్టెలో పట్టే చీరలు కూడా మా సిరిసిల్ల నేత పరంధాములు సార్ అని చనిపోయారు. స్వర్గీయ నల్ల పరంధాములు కూడా గారు అగ్గిపెట్టెలో పట్టే చీరను నేసిండు. అది ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి. మీ యూట్యూబ్లో కొడితే కూడా సిరిసిల్ల అగ్గిపెట్టె మ్యా మ్యాచ్ బాక్స్ శారీ అని కొడితే మీకు సిరిసిల్ల చరిత్ర తెలుస్తుంది. కానీ ఈ బతుకమ్మలో మంచి అవకాశాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు అక్క. Thank you madam, thank you very much. మా తెలంగాణ మా కేటీఆర్ సార్, మా ఎమ్మెల్యే గారు ముఖ్యంగా మీ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు చెప్పమని మరీ మరీ చెప్పిండు. ఒకటి ఏవీ కోసం వీడియో కూడా పంపించింది. మీ అందరికీ మరొకసారి బతుకమ్మ శుభాకాంక్షలు చెప్పి సిరిసిల్ల తరఫున మీ అందరికీ ధన్యవాదాలు అక్క. Thank you.